ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై గురుదత్త. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా శుభాభినందనం తెలియజేస్తూ రాముల వారి యొక్క అనుగ్రహము, హనుమంతుల వారి యొక్క అనుగ్రహము కలుగుగాక. ఈ యొక్క మాసము అనగా డిసెంబర్ మాసము మొత్తము కూడా, అంటే 1వ తేదీ నుండి 31వ తేదీ వరకు కూడా ఈ డిసెంబర్ మాసం మొత్తము మనకి మార్గశిర మాసము దాదాపుగా 21వ తేదీ వరకు కూడా ఉంటుంది. 20వ తేదీ వరకు అమావాస్య వరకు మార్గశిర మాసం ఉంటుంది. తర్వాత పుష్యమాసం అనేటటువంటిది వస్తుంది. ఇది మొత్తము కూడా దేవత అనుగ్రహము పొందటానికి మానవాళికి మహర్షులు, యోగులు, ఋషులు ఇచ్చినటువంటి పెద్ద పండుగ యొక్క మాసమే ఈ మార్గశిర మాసము. మరి డిసెంబర్ మాసము ఇంగ్లీష్ నెలల ప్రకారము 12వ నెల అవుతుంది, మంత్ అవుతుంది, 12th month. మరి ఈ యొక్క డిసెంబర్ నెలలో గ్రహాలు మనల్ని పరిపాలించేటటువంటి మన యొక్క మనస్సుని, శరీరాన్ని, బుద్ధిని కూడా, ఈ మూడింటిని కూడా సూర్యుడు, చంద్రుడు, బుధుడు ఈ ముగ్గురు కూడా ఎక్కువగా వారి యొక్క ప్రమేయము, వారి యొక్క ప్రభావము అధికంగా ఉంటూ మనము చేసేటటువంటి ప్రతి క్రియ కూడా కర్మతో లింకు పెట్టి మరి శని భగవానుడు అట్లాగే సంతోషాన్ని, ఆనందాన్ని, ధనాన్ని, ఎన్నో రకాలైనటువంటి సౌఖ్యాలని ఇచ్చేటటువంటి చంద్రుడు మరియు శుక్రుడు, అలాగే ఎవరి చేత అయినా సరే మోసపోవటము, లేకపోతే మనం ఏదైనా అవసరార్థమై మోసం చేయటము, అబద్ధాలు ఆడటము, లేదా మానసికంగా చిత్త ప్రవృత్తితో అవసరం లేనటువంటి కర్మలని అవలంబించటానికి మనస్సుని, శరీరాన్ని ప్రేరేపించటము, ఇలాంటి వ్యవహారాల యందు రాహుకేతువులు, అలాగే ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు, ధనకారకుడైనటువంటి కుజుడు, వీళ్ళందరూ కూడా మనకి ఈ యొక్క భూమండలాన్ని వారి యొక్క కాంతి వీక్షణల చేత వీక్షిస్తూ పంచభూతాలలో లోపల ఉన్నటువంటి మన యొక్క పంచేంద్రియాలని కూడా వారు పరిపాలిస్తూ పంచభూతాల వలన కలిగేటటువంటి ఎన్నో ఆపదలని, అట్లాగే ఆపదల నుండి కూడా రక్షించే భావాలని ఆ గ్రహాలు ప్రభావితం చేస్తూ మనల్ని కాపాడుతూ మనల్ని పరీక్షిస్తూ ఒక్కోసారి విజయాన్ని ఇస్తాయి, ఒక్కోసారి అపజయాన్ని ఇస్తాయి. మానసికంగా ఒక్కోసారి దృఢంగా ఉంటాము, మానసికంగా ఒక్కోసారి నిర్వీర్యమై ఉంటాము. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులతో మానవుని యొక్క జీవితము ఉన్నటువంటి ఆయుష్ ప్రకారము ప్రతినిత్యము కూడా ఒక సంకటం లాగానే వారు ఈదుతూ ఉంటారు ఈ సముద్రం అనేటటువంటి సంసార సాగరంలో. మరి ప్రతి మనిషికి కూడా ఏదో ఒక నక్షత్రము జన్మతః ఏదో ఒక రాశిలోనే జన్మిస్తారు. అట్లాగే ప్రాణంతో సమానమైనటువంటి ఒక లగ్నం ఉంటుంది. జాతకరీత్యా ఒక మనిషి జన్మించినప్పుడు సూర్యోదయం లగాయతు ఫలానా లగ్నము ఫలానా నక్షత్రంలో పడుతుంది. అట్లాగే చంద్రుడు ఫలానా నక్షత్రంలో ఉంటాడు. కాబట్టి ఇది లగ్నము, లగ్నాధిపతి. ఈ యొక్క లగ్నం నుంచే మన జీవితం మొత్తము కూడా ధనము, అట్లాగే సహాయ సహకారాలు, బంధువులతో చక్కటి ఆదరణ, విద్య, సంతానము, ఆపదల నుంచి రక్షించుకోవడం, ఆపదలు కలగటము, అప్పులు, బాధలు, శత్రువులు, అనారోగ్య బాధలు, కళ్యాణము, అన్యోన్యత లోపించటము, వ్యాపారంలో వృద్ధి కలగటము, వ్యాపారంలో డౌన్ఫాల్ అవ్వటము, అలాగే ఆకస్మికంగా వచ్చేటటువంటి విజయ పరంపరలు, లాభాలు, ఆకస్మికంగా కలిగేటటువంటి ఎన్నో ప్రమాదాలు, ముచ్చు గంటికలు, అట్లాగే ఉన్నతమైనటువంటి విద్యలు, విద్యలో సాధింపు, కొత్త కొత్త విషయాలను కనిపెట్టేటటువంటి కర్మక్రియల యందు మన యొక్క మనసు ప్రేరితం కావటము, ఉద్యోగ అవస్థలు, ఉద్యోగ వ్యవస్థల్లో మనకంటూ కీర్తి ప్రతిష్టలు, ఇటు రాజకీయము, ఇటు వ్యాపారము, మన వృత్తి పరంపర, అనుకున్న ప్రతి అభీష్టము సక్సెస్ పొందుతామా లేదా ఈ గ్రహస్థితుల వలన వెనకడుగు పడుతుందా, ఇబ్బందులు పడతామా అనేటటువంటి విషయము. చివరికి మనం మన శరీరాన్ని, మనసుని, బుద్ధిని, శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని నిద్రపుచ్చేటటువంటి సమయం ఉంటుంది రాత్రి కాలము.
ఆ రాత్రి కాలంలో ఆ శయన సౌఖ్యముకి సంబంధించినటువంటి శని భగవానుడు మనకి ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాడు, ఏ రకమైనటువంటి చర్యలు ఈ గ్రహాలన్నీ చేస్తాయనేది మన జన్మతః ఉన్నటువంటి లగ్న ఆధారితంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, అవి జాతకంలో మనకి శుభయోగాన్ని ఇస్తున్నాయా అశుభయోగాన్ని ఇస్తున్నాయా, దాన్ని బట్టి మనకి జన్మ జాతకం అనేది ఇప్పుడు గోచారంలో ప్రస్ఫుటమవుతూ మనం ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. మన జన్మ జాతకంలో ఫలానా దశలు నడుస్తున్నాయి, ఫలానా అంతర్దశలు నడుస్తున్నాయి, ఈ దశాంతర్దశలు మన జాతకంలో చెడుని చేస్తున్నాయి, చెడ్డ నక్షత్రాల్లో ఉన్నాయి, అవి ఇప్పుడు ప్రజెంట్ ఉచ్చులో ఉన్నాయా, నీచులో ఉన్నాయా, వక్రించి ఉన్నాయా, అస్తంగత్వం చెంది ఉన్నాయా, పాపగ్రహాలతో చూడబడుతున్నాయా, ఇన్ని రకాల లింక్స్ తో మానవ జీవితం ముడిపడి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, ఎన్నో రకాలైనటువంటి సుఖాలు అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి ఈ యొక్క జన్మ గోచారము అంటే వారి యొక్క నక్షత్రాలు కావచ్చు, వారి యొక్క రాశుల పరంగా కావచ్చు, ఇప్పుడు నాచే చెప్పబడేటటువంటి అంటే శాస్త్రము మనకి ఇచ్చినటువంటి ఫలానా రాశి వాళ్ళకి ఈ యొక్క భావాలలో, ఈ యొక్క రాశుల్లో, ఈ యొక్క స్థానాల్లో ఈ గ్రహాలు ఉండటం ద్వారా ఈ రకమైనటువంటి సుఖాలు యోగాలు కలుగుతాయనేటటువంటి విషయాన్ని మాత్రమే మనకి ఇచ్చారు. కాబట్టి వాటిని ఇంకొంచెం సూక్ష్మంగా అనుసరిస్తూ అనువదిస్తూ ఆ భగవంతుడు, అమ్మవారు, పరమేశ్వరుడు నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని మీ అందరికీ పంచుకుంటూ, కొంతమందికి ఈ యొక్క రాశుల రీత్యా చెప్పేటప్పుడు మానసికంగా బాధ కలిగి ఎన్నో రకాలైనటువంటి కామెంట్స్ కానీ, ఎన్నో రకాలుగా గురువుని అనుకోవటం కానీ చేస్తూ ఉంటారు. దయచేసి అపార్థం చేసుకోకండి. ఎవరి జన్మజాతకం వారికి నిర్ణయిస్తుంది తప్ప మనం ఏదో ఇప్పుడు వాళ్ళకి పెళ్ళయింది, లేకపోతే వీళ్ళు రాజకీయ నాయకులకి ఈ విధంగా జరిగింది, లేకపోతే ఆ ప్రపంచం విషయంలో ఇట్లా జరిగినాయని చెప్పి మనం ఏదో రకరకాలవి అన్ని చూస్తూ ఉంటాం యూట్యూబ్లో, చక్కగా మాధ్యమిక ప్రసారాల్లో. ముందు మన జాతకం గురించి తెలుసుకోండి. వాళ్ళు ఆల్రెడీ కోటీశ్వరులు, అన్ని రకాల సౌఖ్యాలు పొందినటువంటి వాళ్ళు, వాళ్ళ గురించి మనం చూసే సమయం వృధా చేసుకునే కన్నా మన జీవితంలో జన్మజాతకం అనేది ఒక కీ పాయింట్ లాంటిది. మిగతాదంతా మనమే చేసుకోవాలి. మనం కష్టపడాలి, మన యొక్క మానసిక ప్రవర్తన బాగుండాలి, శరీర ధర్మం బాగుండాలి, కుటుంబంలో మనకున్నటువంటి వాళ్ళందరితో కూడా అనుసంధానంగా ఉండాలి. ఈ విధంగా చూసుకుంటూ మరి ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా చూసినట్లయితే కనుక సూర్య భగవానుడు డిసెంబర్ 16 వరకు వృశ్చిక రాశిలో ఉండి తర్వాత డిసెంబర్ 16 తర్వాత ధనుస్సు రాశిలోకి మారుతారు. అప్పుడు కాస్త కొన్ని రాశుల వారికి బాగుంటుంది. అట్లాగే చంద్ర భగవానుడు డిసెంబర్ 1వ తేదీన దాదాపుగా రేవతి నక్షత్రంలో శనితో కలిసి ఉన్నాడు. కొంచెం మానసిక ఆందోళన కలుగజేస్తాడు ఈ నెలంతా కూడా. అట్లాగే కుజ భగవానుడు డిసెంబర్ 7 వరకు కూడా, డిసెంబర్ 6వ తేదీ నైట్ వరకు కూడా ఆయన యొక్క సొంత రాశిలో వృశ్చిక రాశిలో ఉండి 7వ తేదీ నుండి జనవరి 14, 15వ తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి ధనస్సు రాశిలో తన యొక్క సంచారము కావిస్తూ చక్కగా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగజేస్తున్నారు కొన్ని రాశుల వారికి. బుధగ్రహము దాదాపుగా డిసెంబర్ 6వ తేదీ వరకు కూడా వృశ్చిక రాశిలో ఉంటారు ఆయన. అంటే కొంచెం కష్టతరమైనటువంటి రాశి ఈ యొక్క బుధునికి ఈ యొక్క వృశ్చిక రాశి అనేది శత్రుక్షేత్రము. అయితే వ్యాపార పరంగా, శారీరకంగా కొంత అనారోగ్యాల పరంగా ఎన్నో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది ప్రపంచానికి. అట్లాగే గురుడు ఆయన వక్రగతిని పొంది ఈ డిసెంబర్ 6వ తేదీ నుండి కూడా మళ్ళీ మిథున రాశిలోకి సంచారం కావిస్తారు గురు మహానుభావుడు. అట్లాగే శుక్ర భగవానుడు ఈ నెల డిసెంబర్ 20వ తేదీ నుండి కూడా ఆయన ధనస్సు రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. అప్పటి వరకు కూడా మరి వృశ్చిక రాశిలో ఉండి ఎన్నో రకాలైనటువంటి ధన నష్టాలు, ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, స్త్రీ దోషాలు, పురుష దోషాలు, ఇంకా ఎన్నో లైంగిక దోషాలు, ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో సినిమా యాక్టర్స్ కానివ్వండి, లేకపోతే కొంతమంది స్త్రీల పరంగా కానివ్వండి, కొన్ని ఇబ్బందులు ఎదురే అవకాశాలు ఉన్నాయి డిసెంబర్ నెలలో. శని భగవానుడు తన యొక్క వక్రీగత స్థితి నుంచి రుజుమార్గంలోకి ప్రవేశించాడు నవంబర్ 28 తేదీ. కాబట్టి ఈ యొక్క శని భగవానుడు దాదాపుగా ఈ నెలంతా కూడా మరి ఆ మీనరాశిలోనే చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. రాహువు మరి ఆ మహానుభావుడు మనకి తన యొక్క సొంత నక్షత్రంలో మారి కుంభరాశిలో ఉన్నాడు. కేతువు పూర్వఫల్గుని నక్షత్రంలో సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ విధంగా మేషాది ద్వాదశ రాశుల్లో మరి గ్రహాలు చక్కగా అక్కడ కొన్ని నక్షత్రాల్లో పరిభ్రమిస్తూ వారు ఏ నక్షత్రాల్లో ఉన్నారో మీ జాతకంలో దశలు అంతర్దశలు ఈ యొక్క గ్రహాలు ఈ గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాధిపతులు మీ జాతకాలలో శుభులైతేనే మీకు శుభాలు అశుభాలు ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు చెప్పేటటువంటి మేషరాశి వారికి ఈ విధంగా ఈ స్థానాల్లో ఉండటం వలన జస్ట్ ప్రపంచవ్యాప్తంగా ఈ రాశులు నక్షత్రాలు ఎన్నో లక్షల మంది ఉంటారు, కోట్ల మంది ఉంటారు. వారిలో కొంతమందికి మాత్రం జరగడానికి అవకాశం ఉంది. జస్ట్ ఇది మనకి ఉజ్జాయింపుగా తెలుసుకొని జాగ్రత్తలు తగు జాగ్రత్తలు పడుతూ ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఆ దోషాలు పోవటానికి ఆ పూజ, ఈ హోమము, ఈ అభిషేకాలు, మానసికంగా యోగా ధ్యానం చేయడం మాత్రమే తెలియజేయడం కొరకు చెప్పబడుతోంది. అట్లాగే ప్రజెంట్ ఇప్పుడు జనవరి 14, 15 వరకు కూడా ధనస్సు రాశిలో ఉన్నటువంటి కుజుడు మీనరాశిలో ఉన్నటువంటి జలరాశిలో ఉన్నటువంటి శని భగవాన్ని నాలుగో దృష్టితో చూస్తూ, జలరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు మరి అగ్నితత్వపు రాశి అయినటువంటి ధనస్సు రాశిలో ఉన్నటువంటి శత్రువు అయినటువంటి కుజుణ్ణి పదవ దృష్టితో చూస్తూ, ఈ కుజశనుల యొక్క ప్రభావము రాజకీయ నాయకులకి, మిలిటరీ పోలీస్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి, అట్లాగే విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, లేకపోతే ఎంతో మంది ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కావచ్చు, లేకపోతే కుజ సంబంధ వృత్తులు ఎవరైతే కమ్మరి, అట్లాగే వడ్రంగి పని చేసేటటువంటి వాళ్ళు, లేకపోతే క్షౌర సాధనలు చేసేటటువంటి వాళ్ళు, ఇంకా ఈ డాక్టర్స్, వైద్య వృత్తిలో ఆపరేషన్స్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా కొంత కష్టకాలం కలిగేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచంలో రాజకీయ నాయకులకి ప్రపంచానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు అయితే కలగటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అగ్ని ప్రమాదాలు, అట్లాగే జల ప్రమాదాలు, గంగాలు. కాబట్టి ఈ వైపరీత్యాల నుంచి ఆ ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశులు మానవులతో పాటుగా జీవరాశులన్నీ బాగుండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా నిత్యము 108 సార్లు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటటువంటిగా ఆ యొక్క శ్లోకాన్ని చక్కగా పరమేశ్వరుడు పార్వతీదేవి చెప్పినటువంటి ఈ మంత్రాన్ని 108 సార్లు చదివిన తర్వాత హనుమాన్ చాలీసా పారాయణ చదవండి. వీలుంటే ఈ 45 రోజులు కూడా రోజుకి ఒక సర్గన్నా సరే సుందరాకాండ పారాయణ చక్కగా చదివి అక్షతలు నెత్తి మీద వేసుకోండి. దాని ద్వారా కొంతమంది జన్మ నక్షత్రాలు రాసుల వారికి ఏదైనా సరే ఆపత్కాలము గాని గండము గాని గనక వచ్చినట్లయితే కనుక గండాలు వచ్చినా ఇబ్బందులు పడుతున్నా ఆ యొక్క హనుమంతుల వారి యొక్క అండదండలతో ఆయన మీకు ఎప్పుడూ కూడా సదా మీరంటే ఉండి ఆయన యొక్క రక్ష మీకు కలుగుతుందని మాత్రం గట్టిగా చెప్పగలుగుతున్నాను. అట్లాగే ఎవరైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కానీ, అదే ఏదైనా ఒక కార్య సాధన గురించి కానీ, ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, ఇంట్లో ఏదైనా సమస్యాత్మకంగా ఉన్నప్పుడు ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఉండండి. కాబట్టి దీనివల్ల మంచిగా ఉంటుంది. ముఖ్యంగా మార్గశిర మాసంలో ఎంతో మంది దీక్షలు చేపడుతూ ఉంటారు. వారందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ మనకి ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని గండకాలాలన్నీ తప్పించాలని ఆ హనుమంతుల వారిని రాముల వారిని అర్థిస్తూ మరి మేషాది ద్వాదశ రాశుల వారి మీనరాశి పర్యంతం ఏ విధంగా ఈ గ్రహాలు ఉన్నాయి, వాటి వలన ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయో మనం లఘుపూర్వకంగా సూక్ష్మంగా తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.
మేషరాశి డిసెంబర్ నెలలో మేషరాశి వారికి ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు వహించాలి. డిసెంబర్ 7 నుంచి కూడా ఏదైనా దీర్ఘకాలిక అనారోగ్య బాధలు ఉన్నా తగ్గినట్లుగా కొంతవరకు అవకాశం లభిస్తుంది. మనకి తగ్గిపోయింది దీర్ఘకాలికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, భూపరమైనటువంటి లేకపోతే గృహపరమైనటువంటి అన్నదమ్ములతో కూడినటువంటి సఖ్యత విషయంలో కావచ్చు, కొన్ని ఇబ్బందులు అనేటటువంటి పడి ఉంటారు. అవన్నీ కూడా కొంత మీరు చేసుకున్నటువంటి పూర్వ పుణ్య జన్మ ఫలితాల వలన, పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాల వలన కొంతవరకు మీకు ఆ ఓదార్పు లభించే అవకాశం అయితే ఉంటుంది. అయితే ముఖ్యంగా గృహంలో ధనపరమైనటువంటి భార్యాపరమైనటువంటి ఇబ్బందులు, మానసికంగా మీ యొక్క ఆలోచనలు ఎవరూ గౌరవించట్లేదు, బంధుమిత్రాదులతో లేకపోతే కొత్తగా పరిచయమైన వారితో మీ గురించి మీ కుటుంబంలో జరిగేటటువంటి అంతర్గత విషయాలు, భార్యాభర్తలు ముఖ్యంగా మీ యొక్క అంతర్గత విషయాల గురించి మేషరాశి వారు దయచేసి బయట వ్యక్తులతో కానీ బంధుమిత్రాదులు, అది మేనమావ కావచ్చు, మేనత్త కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరితోనైనా సరే చర్చించడం అనేటటువంటిది ఆపేయటం మంచిది. లేకపోతే దాని ద్వారా మీ అంతర్గత విషయంలో మూడో వ్యక్తి ప్రవేశించటం, దాని ద్వారా మీ మధ్య కోర్టు దాకా వెళ్ళేటటువంటి పరిస్థితులు కలగటం అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే బంగారము, వెండి, వస్త్రాలు ఇలాంటి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ కింద పనిచేసేటటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి, వారిని గమనిస్తూ ఉండండి. లేకపోతే డిసెంబర్ 20వ తేదీ వరకు ఏదో ఒక రకమైనటువంటి తస్కరణం, అంటే ఆ యొక్క వస్తువులు కానీ ఆ ధన విషయంలో కానీ మీకు ఆ ధనము దొంగిలించబడటము లేకపోతే వారి చేత తీసుకువెళ్ళబడటము జరిగే అవకాశాలు ఉన్నాయి. దాని ద్వారా మీరు అకస్మాత్తుగా ఏ కోర్టులకో లేకపోతే వారి మీద కేసు వేయటము, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారిపైన ఫిర్యాదు చేయటము, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే బంధుమిత్రాదులతో సాధ్యమైనంత వరకు ధనం గురించి కానివ్వండి, ఏ విషయంలో కూడా సాధ్యమైనంత వరకు కూడా గొడవ పడటానికి ముందుకు రామాకండి కొన్ని రోజుల పాటు. ఎందుకంటే బుధ శుక్రులు కుజక్షేత్రంలో ఉండటం వలన ఎన్నో రకాలైనటువంటి ఆకస్మిక సంఘటనలు, అది ప్రయాణంలో కావచ్చు, మీరు ఎవరైనా అప్పు తీసుకున్నట్లయితే వారికి తీరుద్దాం అనుకుంటారు, కానీ ఈ లోపల మీకు కుటుంబంలో అడ్జస్ట్ కాక మీకున్నటువంటి సమస్యల రీత్యా ఆ ధనాన్ని మీరు వారికి సమయానికి అందజేయలేకపోతారు. దాని వలన వారి నుంచి కొంత రిగ్రెట్ అనేది మీరు అనుభవించాల్సి వస్తుంది. కొన్ని అవమానాలు భార్యాభర్తల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, లేనిపోని అనుమానాలతో కూడినటువంటి అవమానాలు కూడా మీరు అనుభవించే పరిస్థితి డిసెంబర్ 16 వరకు ఉంటుంది. ముఖ్యంగా సంతానపరమైనటువంటి సమస్యలు, అది స్త్రీలకైతే ఏదైనా గర్భం ధరించున్నటువంటి వారికి గర్భవిచ్ఛిన్న సమస్యలు కావచ్చు, లేకపోతే సరిగ్గా గనక ఫుడ్ ఐటమ్స్ సరిగ్గా తినకపోతే వారి కడుపుకి సంబంధించినటువంటి లేకపోతే ఉదర బాధలు వారిని కొంత ఇబ్బందులు పెట్టడము, లేకపోతే కొంతమందికి ఏదైనా బండి మీద వెళ్తూ వెళ్తూ అకస్మాత్తుగా వెనక నుంచి వచ్చే, లేకపోతే ముందు మీరు వెళ్ళి ఒక వెహికల్ ని టచ్ చేయడం ద్వారా లేనిపోని ఎముకలు విరగటము, దానికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ జరగటము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. శిరోబాధలు కూడా లేకుండా జాగ్రత్త పడండి. అట్లాగే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది వీరిని ఇంకా అధికంగా ఇబ్బంది పెట్టేటటువంటి రోజులు ప్రారంభమైనాయి. అట్లాగే రాహు వలన వీరికి మేషరాశి వారికి అనుకున్న కార్య విజయాలు జరగటానికి కొంత అటు ఇటు బ్యాలెన్స్ చేసుకుంటే కనుక అవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఏదైనా కొంత చివరిలో వీరికి నెగ్లిజెన్స్, వీరికి ఉన్నటువంటి బద్ధకం వల్ల కావచ్చు, నెగ్లిజెన్స్ వల్ల కావచ్చు, ఆలస్యం వల్ల కావచ్చు, ఆటంకాల వల్ల కావచ్చు, ఏలినాటి శని ప్రభావం వలన వీరి ఇబ్బందులు మాత్రము తప్పవు. కాబట్టి సంతాన విషయంలో జాగ్రత్తగా ఉండండి, ధన కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా విద్యార్థులు ఉన్నతమైనటువంటి చదువులు చదవటానికి ఎంతో ప్రయత్నపూర్వకంగా ఉండి ఉంటారు, ఎంతో ధైర్యంగా ఉత్సాహంగా ఉండి ఉంటారు. అవన్నీ జరగటానికి మీ తండ్రి గారు కూడా మీకు సహకరించే అవకాశం ఉంది. కానీ మేషరాశి వారికి కాస్త శనిగ్రహ ప్రభావం చాలా అధికంగా ఉంది కాబట్టి కుజశనుల యొక్క దోష పరిహారార్థమై మీరు తప్పకుండా చదువుకునే విద్యార్థులు కావచ్చు, ఎవరైనా సరే ఉద్యోగ ధర్మంలో కూడా కొన్ని ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు, అది ప్రమోషన్స్ పరంగా కావచ్చు, ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేసేవాళ్ళు కావచ్చు, మీ పరంగా ఎవరైనా సరే హనుమంతుడు వారి యొక్క ఉపాసన ఈ 45 రోజులు చెయ్యండి. నిత్యము ఒక దీక్షగా చేపట్టి చేసుకోవడం వలన మీకు శుభము జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరందరూ కూడా ఆదిత్య హృదయాన్ని డిసెంబర్ 16 వరకు కూడా చదవటం ద్వారా మేషరాశి వారికి శిరో సంబంధిత వ్యాధులు కావచ్చు, ఆకస్మిక అనారోగ్య బాధలు కావచ్చు, తండ్రి తరపు సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కానీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యము, ఆత్మాభిమానము, ఆత్మ నిగ్రహ శక్తి పెరుగుతుంది. ఓం నమో నారాయణాయ నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ముఖ్యంగా ధనస్సు రాశిలోకి డిసెంబర్ 7వ తేదీన కుజగ్రహము రావటము, అట్లాగే శనిగ్రహము నవంబర్ 28వ తేదీన విజుమార్గ సంచారము. అంటే శని 10వ దృష్టితో కుజగ్రహాన్ని, కుజుడు 4వ దృష్టితో శనిగ్రహాన్ని, ఈ ఇరువురి యొక్క దృష్టి పరంపర ఈయనేమో జలరాశిలో, ఈయనేమో అగ్నిరాశిలో అగ్నితత్వ గ్రహము, స్లో గ్రహము, ఈయన ఫాస్టెస్ట్ గ్రహము. నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా ఉంటాయి. అంటే దృష్టి వలన ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి వారికి, ముఖ్యంగా విదేశాలలో చదువుకునే వాళ్ళు, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, లేకపోతే ముఖ్యంగా కొంతమంది జాతకవశాత్తు ఈ శనిగ్రహ నక్షత్ర జాతకులు, ఉత్తరాభాద్ర నక్షత్రము, పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రము, అట్లాగే కుజ నక్షత్రాలు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, చాలా హైపర్ యాక్టివిటీతో ఉన్నవాళ్ళు. మృగశిర నక్షత్రము, చిత్తా నక్షత్రము, అట్లాగే ధనిష్ట నక్షత్రము, ఈ నక్షత్ర జాతకులు, అట్లాగే మేషము, కుంభము, మీనము ఏలినాటి శని ప్రభావంలో బాగా ఉన్న, అంటే నలిగిపోతున్నటువంటి వాళ్ళు, అది ఏ రకంగానైనా సరే వాళ్ళు పడేటటువంటి బాధలు క్షోభలు అంతా ఉంటాయి కాదు, వాళ్ళు కావచ్చు. అష్టమ శని సింహరాశి వాళ్ళు ఒక రకంగా మృత్యువుని దగ్గరగా చూస్తున్నట్టు, అంటే మృత్యు అంటే ఒక మరణమనే కాదండి, మృత్యు సంబంధిత దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా దగ్గరగా భూతత్వంలో చూస్తున్నటువంటి సింహరాశి వాళ్ళు. అట్లాగే అర్ధాష్టమ శని ధనస్సు రాశి, వీళ్ళు ముఖ్యంగా కూడా కన్యా రాశి వారు, అట్లాగే కర్కాటక రాశి వారు, వీరు కర్కాటక రాశి వారు, ఆ కన్యా రాశి వారు. వీరికి ఏంటంటే కుజగ్రహము శనిగ్రహము యొక్క బాధలు వర్ణాతీతం. ఇప్పుడు కనుక ఈ జనవరి 15 వరకు కూడా వీరి యొక్క దృష్టి దోషము ప్రపంచానికి దోషప్రదము. ప్రపంచంలో ఉన్నటువంటి మన భారతీయులు కావచ్చు, వారికి సంబంధించినటువంటి నక్షత్రాలు ఈ యొక్క ఆ ఏలినాటి అష్టమ అర్ధాష్టమ శని అనుభవించే వాళ్ళ కోసము కుజగ్రహ దోషము అంటే ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి మనము చెప్పడానికి వర్ణాతీతము. అగ్నిదోషాలు కావచ్చు, లేకపోతే ఆ జలగంధాలు కావచ్చు, ఏదో రకమైనటువంటి ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా, వివాహ పరంగా, ముఖ్యంగా ఆ ప్రమాదాలు, ఆ ప్రమాదాల పరంగా మనల్ని మనం రక్షించుకోవడానికి ఈ రెండు గ్రహాలకి కూడా అధిష్టాన దేవత ఒక్క హనుమంతుల వారు. కాబట్టి ఈ హనుమంతుల వారి యొక్క ప్రీతిగా ఈ దోషాలు అనుభవించేటటువంటి రాసుల వారికి ముఖ్యంగా నా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో హైదరాబాదులో నేను ప్రత్యేకించి నంది సూక్త జప పారాయణ దాదాపుగా ఒక 8 రోజులు చేస్తున్నాను. అంటే శనివారం రోజున ప్రారంభం చేసి ఈ నెల డిసెంబరు 13వ తేదీన ప్రారంభం చేసి డిసెంబరు 19వ తేదీ వరకు కూడా చేసి 20వ తేదీన శనివారం అమావాస్య సూర్యోదయానికి ఉంది కాబట్టి అటు ఇటుగా ఆ యొక్క శనివారం రోజున 8వ రోజు స్వామివారికి హనుమత్ హోమం చేస్తున్నాను. అంటే మన్య సూక్తంతో హోమము, పాశుపత హోమము. అంటే కోర్టు కేసుల వల్ల కావచ్చు, లేకపోతే మృత్యు దోషాలు పెడుతున్న వాళ్ళు ఏలినాటి శని దోషాలు నివృత్తి జరగడానికి అది శని 8 రోజులు శనిగ్రహ జపము చేస్తూ ఆ 8వ ఆ యొక్క మన్యసూక్త జపాన్ని కూడా ఆచరిస్తూ పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ చివరిలో హోమము, హనుమత్ హోమం చేయడానికి అమావాస్య రోజున ఈ నెల 20వ తేదీన శనివారం రోజున అమావాస్య చేయడానికి నిశ్చయించుకున్నాను. కాబట్టి తప్పకుండా ఎవరైనా ఈ యొక్క బాధలు, వీధి బాధలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు, నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడున్నా సరే వారి యొక్క గోత్రనామాదులతో నా యొక్క పర్యవేక్షణతో నా చేత చేయబడుతూ మీకు చివరికి ఆ చేసినటువంటి ఆ ప్రసాదాన్ని మీకు అందజేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నమ్మకంగా ఎవరైనా చేయించుకోదలుచుకుంటే వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. మీరు చేయగలిగినటువంటి సహాయ సహకారాలు చేసి దాని ఆ యొక్క కార్యక్రమంలో మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం చేసుకోండి. ఆ హనుమంతుడు వారి యొక్క అనుగ్రహం మనందరం కూడా పొంది మనకున్నటువంటి ఎన్నో బాధల నుంచి విముక్తి కలిగించడానికి ఇది ఒక దివ్యమైనటువంటి మార్గంగా నేను భావిస్తున్నాను. మీరు కూడా భావించి చక్కగా పార్టిసిపేట్ చేసే అవకాశం తీసుకోండి. ఆ యొక్క కార్యక్రమాన్ని ఆ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా కూడా రావచ్చు, దూరంగా ఉన్న వాళ్ళు వీడియో ద్వారా అయినా సరే నేను పంపిస్తాను. ఆ ప్రసాద భాగ్యము ఆ యొక్క ఏదైతే ఆ జపతీర్థము జపానికి చేసినటువంటి ఆ 8 రోజులకు సంబంధించినటువంటి ఒక మాలాధారాన్ని నేను మీకు అందజేస్తాను. కాబట్టి ఈ యొక్క అవకాశ భాగ్యాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఆ హనుమంతుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓం హనుమతే నమో నమః.